అందరికీ నమస్కారం. ముందుగా ఓం నమ శివాయ అని కామెంట్ పెట్టి లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మనకు జీవితంలో ఎదురయ్యే అనేక మంచి విషయాలు మన చుట్టూ ఉన్న వ్యక్తుల వల్ల జరిగే అవకాశం ఉంది. ప్రత్యేకంగా కొంతమంది అమ్మాయిలు తమ జీవిత భాగస్వాములకు సంతోషం, స్థిరత్వం, అదృష్టం తీసుకువచ్చేవారుగా నిలుస్తారు. సంఖ్యాశాస్త్రం అంటే న్యూమరాలజీ ప్రకారం ఓ ప్రత్యేకమైన సంఖ్య ఉన్న అమ్మాయిలు చాలా పవర్ఫుల్ అని నిపుణులు చెబుతున్నారు. ఆ సంఖ్యను కలిగిన అమ్మాయి ఒకరి జీవితంలోకి వస్తే అతని అదృష్టానికి అర్థం వేరే స్థాయిలో ఉంటుంది. కెరీర్, ప్రేమ, ఫ్యామిలీ లైఫ్ సెటిల్ అవుతాయని నమ్మకం ఉంది. ఈ సంఖ్య ఉన్న అమ్మాయిలు ఎందుకు అంత ప్రత్యేకం, వారి వల్ల ఏం మారుతుందో ఈ కథనంలో తెలుసుకుందాం. సంఖ్యాశాస్త్రం అంటే ఏమిటి? సంఖ్యాశాస్త్రం అనేది ఒక ప్రత్యేకమైన శాస్త్రం. ఇది మన పుట్టిన తేదీ ఆధారంగా మన వ్యక్తిత్వాన్ని, ఆలోచనలను, తలంపులను, గమ్యాన్ని వివరించే శాస్త్రం. మనం పుట్టినరోజున ఉండే తేదీ మా మూల సంఖ్యగా పరిగణించబడుతుంది. ఇది మన జీవితంలో శక్తివంతమైన ప్రభావం చూపుతుంది. కానీ ఈ సంఖ్యలు మన జీవితానికి మాత్రమే కాకుండా మన జీవిత భాగస్వామి జీవితానికి ప్రభావం చూపే శక్తి కలిగి ఉంటాయి. ముఖ్యంగా నాలుగవ సంఖ్య ఉన్న అమ్మాయిల ప్రత్యేకత, మీరు ఓ అమ్మాయి పుట్టిన తేదీ 4, 13, 22 లేదా 31 అయితే ఆమె మూల సంఖ్య 4గా పరిగణించబడుతుంది. సంఖ్య 4కి సంబంధించి రాహు అనే గ్రహ ప్రభావం ఉంటుంది. రాహు అనే గ్రహం గూఢతనం, లోతైన ఆలోచన, స్థిరత్వం వంటి లక్షణాలను కలిగి ఉంటుంది. ఈ లక్షణాలు నాలుగవ సంఖ్య ఉన్న అమ్మాయిలో కూడా కనిపిస్తాయి. ఈ సంఖ్య ఉన్న అమ్మాయిలు చాలా నమ్మకంగా ఉంటారు. సంబంధాలలో విశ్వాసంతో ఉండటం వీరి ప్రధాన గుణం. జీవిత భాగస్వామి పట్ల వారు ఎంతో ఆప్యాయతతో ఉంటారు. భర్త ఎలా ఉన్నా, ఏ పరిస్థితుల్లో ఉన్నా ఎప్పుడు అతనికి అండగా నిలుస్తారు. స్థిరత, మానసిక బలాన్ని తీసుకొస్తారు. ఈ అమ్మాయిలతో మీరు బంధం ఏర్పరిస్తే మీ జీవితంలో స్థిరత్వం రావడం ఖాయం. మీరు ఎంత ఒత్తిడిలో ఉన్నా వారు మీ మనసుని స్థిరపరిచే విధంగా మాట్లాడుతారు. ఈ అమ్మాయిల దగ్గర మానసిక శాంతి దొరుకుతుంది. వారు ఎప్పుడు మీ పక్కన నిలబడి మీరు ముందుకు సాగేలా ప్రోత్సహిస్తారు. వీరి సహాయంతో మీరు జీవితాన్ని సీరియస్గా చూడటం మొదలు పెడతారు. కెరీర్ విషయంలో స్పష్టత పెరుగుతుంది. మంచి నిర్ణయాలు తీసుకునే సామర్థ్యం పెరుగుతుంది. వారు ఇచ్చే సలహాలు చాలాసార్లు మీకు లైఫ్ చేంజింగ్ అవుతాయి.
ఇకపోతే ప్రేమలో వీరికున్న గొప్ప గుణాలేంటో తెలుసుకుందాం. ఈ సంఖ్య ఉన్న అమ్మాయిలు ప్రేమలో పూర్తిగా అంకిత భావంతో ఉంటారు. మీరు ఎంత బిజీగా ఉన్నా వారు అర్థం చేసుకుంటారు. మీ మనసు భయపడితే వారు ధైర్యం ఇస్తారు. ఎప్పుడు గౌరవంగా మాట్లాడతారు. మీరు చేసే చిన్న సక్సెస్ని కూడా గొప్పగా గుర్తించి అభినందిస్తారు. వారు ఎప్పుడు తాము మాత్రమే కాకుండా తమ భర్త గురించి ఆలోచిస్తారు. భర్తకు ఏ సమస్య ఉన్నా ముందుగా అర్థం చేసుకొని దానిని పరిష్కరించేందుకు ప్రయత్నిస్తారు. ఈ అమ్మాయిలు జీవితం అంతా మీకు అంకితంగా జీవిస్తారు. మీరు తీసుకునే ప్రతి నిర్ణయంలో, ప్రతి దశలో వారి మద్దతు ఉంటుంది. ఇకపోతే పరిపక్వత, నిబద్ధత వీరిలో మెరిసిపోతాయి. నాలుగవ సంఖ్య ఉన్న అమ్మాయిలు జీవితంలో ఎదురయ్యే అనుభవాల గురించి ఎంతో నేర్చుకుంటారు. వీరు ఎంత చిన్న విషయమైనా చాలా లోతుగా అర్థం చేసుకుంటారు. ఎవరి మనసు ఏం చెప్పో వారు అర్థం చేసుకోగలిగే టాలెంట్ వీరిలో ఉంటుంది. మీరు బాధలో ఉన్న మాటల కంటే ముందే వారు మీ ఫీలింగ్స్ గుర్తిస్తారు. వారు ఎప్పుడు ఒత్తిడిని తగ్గించేలా వ్యవహరిస్తారు. మీరు చెడుగా ఫీల్ అవుతున్న ఒక చిన్న మాటతోనైనా, చిరునవ్వుతోనైనా మీరు హ్యాపీగా మారేలా చేస్తారు. అందుకే వీరి అదృష్టాన్ని తీసుకువస్తారు. ఈ సంఖ్య ఉన్న అమ్మాయిలు మీ జీవితంలోకి వచ్చినప్పుడు మీ అదృష్టం ఎలా మారుతుందో మీరు ఊహించలేరు. అనుకోని అవకాశాలు వస్తాయి. మీరు చాలా కాలంగా ఎదురు చూస్తున్న బ్రేక్ వస్తుంది. కెరీర్, ఆరోగ్యం, ఆర్థికంగా మీరు ఎదుగుతారు. అలాగే కుటుంబ జీవితం శాంతియుతంగా ఉంటుంది. వారు మీ జీవిత భాగస్వామిగా మారితే మీరు ఒంటరిగా ఏ నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉండదు. ప్రతి దశలో వారు మీకు అండగా నిలుస్తారు. మీకు ఎలాంటి పరిస్థితిలో ఉన్న వారు నమ్మకంగా మద్దతుగా ఉంటారు. సంక్షిప్తంగా చెప్పాలంటే నాలుగవ సంఖ్య ఉన్న అమ్మాయిలు జీవిత భాగస్వామిగా మారితే అది ఓ వరమే. వారు మీ జీవితంలోకి వచ్చినప్పటి నుండి మీరు నిజంగా మారిపోతారు. మీరు ఉన్న స్థాయి నుంచి మరో మెట్టు పైకి వెళ్ళగలుగుతారు. మీ జీవితంలో అంతకుముందు లేని స్థిరత, శాంతి, ప్రేమ లభిస్తుంది. కాబట్టి మీరు ఈ సంఖ్యకు సంబంధించిన అమ్మాయిని పెళ్లి చేసుకుంటే మీరు నిజంగా అదృష్టవంతుడే. అదృష్టాన్ని తనతో తీసుకొచ్చే ఆ అమ్మాయి జీవితంలోకి వస్తే మీరు ఓ రారాజులా బతికే అవకాశం ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.